ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, కారణం లేకుండా ఇది నీ కంటపడదు. ఇది నీ కోసం తెచ్చిన శుభవార్త బిడ్డ. రాబోయే గురువారం లోపు ఇది పూర్తిగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డా, నా వార్తలు వినడానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా, ఇది వింటున్న నీ దగ్గరే నేను నీతో మాట్లాడుతున్నాను. ఎవరి దగ్గరకు ఏది చేరాలో వారి దగ్గరకు అది తప్పకుండా చేరుస్తానమ్మా. కానీ కాబట్టి నా మాటలు నీ కన్నీటిని తీర్చేవి అయితే ఇవి నీ కోసమే. పూర్తిగా విను. పూర్తిగా విన్న తర్వాత నా మాటలు నీకు అర్థమవుతుంది. బిడ్డవైన నువ్వు నీ జీవితంలో అన్నీ పోగొట్టుకున్నట్లుగా అన్నీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగున్ను అనే స్థితి నీకు ఏర్పడిందమ్మా. అందరినీ వెతికి వెతికి వెళ్ళి నువ్వు నాకు ఎవరూ వద్దు అన్న పరిస్థితికి వచ్చేశావు. ఒంటరిగా ఉంటే బాగున్ను అనే మనస్తత్వానికి వచ్చేశావు కదా. అంతే కదా బిడ్డ, అంతే కదా. నీ మనసు విరిగిపోవటానికి నిజంగా నీ జీవితం అర్థం కాకుండా పోతుందేమో అని ఈ క్షణం నీకు ఏం తోచకుండా పోతుంది, అవును కదా? ఇంత మన కష్టంలో కూడా నువ్వు ఇంకా బాధలు పడి నిన్ను కష్టంలో నెట్టివేసింది తల్లి. కష్టంతో ఇంకా బాధపడితే అది ఇంకా కష్టంగా ఉంటుంది. నీ చిట్టి మనసు తట్టుకోగలదా చెప్పు? నీ ఆలోచనలను నువ్వు కట్టుబాటు చేసుకోవాలి. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను బిడ్డా, ఈ సమయంలో నీకు నువ్వే కట్టుబాటు చేసుకోగలవు, నీకు నువ్వే సర్ది చెప్పుకోగలవు, నీకు నువ్వే ఆరుదల చెప్పుకోగలవు, నువ్వు మాత్రమే పక్వపరుచుకోగలవు. నిన్ను నువ్వు మాత్రమే పక్వపరుచుకోకపోతే ఎవరు నిన్ను రక్షిస్తారు చెప్పు? ఎవరు నీకు సహాయం చేస్తారు? ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండగలవు? ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు నిన్ను దాడి చేస్తున్నప్పటికీ వాటి నుండి నువ్వు బయటపడటం అంత సులభమైన విషయమేమి కాదమ్మా. కానీ నీ మనసు ధ్యాస తిప్పుకోవటం వలన అన్ని సమస్యలకు అద్భుతమైన దారి దొరుకుతుంది.
ఎవరి పక్క తిప్పాలి, ఏం చెయ్యాలి అనేదానికి నేనున్నాను కదా. నీ సాయిని, నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా. చెప్పడానికి నీ మనసుని నీ ధ్యాస నుండి, నీ ఆలోచనల నుండి నా వైపు తిప్పుకో. అన్నీ నా దగ్గర, నా పాదాల దగ్గర చేర్చు. వేరే దాని గురించి పట్టించుకోకుండా సాయి పూజ ముఖ్యం, సాయి నామస్మరణ ముఖ్యం. బాబాలో నేను ధ్యాస ఉంచితే నాకు అంతా మంచి జరుగుతుంది అని పూర్తి ధ్యాస నా వైపు తిప్పు. అన్ని ప్రార్థనలకి, అన్ని సమస్యలకి పరిష్కారం ఈ సాయి ఇస్తాడని వాటి గురించి మర్చిపో బిడ్డ. నాలో ఐక్యమవ్వు. అలా నువ్వు చేసినప్పుడు నువ్వు నడిచే దారి అంతా కూడా నేను పూల బాటగా చేస్తాను. ఇవన్నీ మరిచి నువ్వు చేరాల్సిన చోటు తప్పకుండా చేరుతావు. నువ్వు అనుకోవాల్సింది ఖచ్చితంగా అనుకుంటావు. నువ్వు చేరాల్సిన చోటికి తప్పకుండా చేరుకుంటావు. అప్పుడు నువ్వు వచ్చిన ఈ దారి సంతోషమైన దారిగా నువ్వు సంతోషాన్ని నీకు పరిపూర్ణంగా ఇస్తుంది. ఎలా ఈ దారిలో నడవాలి అని అడిగిన నువ్వే ఆశ్చర్యపోయేలా పూలదారిలా చేస్తాను. కానీ నీ సమస్యలన్నీ తీరిన తర్వాత నేను చూపిన దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు. ఉత్సాహంగా ఈ దారిలో ధైర్యంగా నడవగలవు. ఈ జీవితం అనేది జీవించడానికే అమ్మా. నువ్వు దిగులు పడడానికో, నువ్వు దిగులు పడి అలానే ఒకే చోట కూర్చొని ఉండడానికో కాదు. ఈ జన్మ నీకిచ్చింది నువ్వు బాధపడడానికి కాదు. జీవితాన్ని నీకు కావలసిన విధంగా మార్చుకో. కుదరకపోతే దాన్ని అలవాటు చేసుకో. ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. ఎందరో మనుషులు వాళ్ళ వాళ్ళ మరణాన్ని ఇష్టపడతారా చెప్పు? మరికొందరు జీవితాన్ని ఆస్వాదిస్తూ జీవితాన్ని జీవిస్తారు. ఆ కొందరిలో నువ్వు కూడా ఉండాలి. సంతోషంగా నీ బాబాను నీతోనే చెప్తున్నాను. ఈ మాటలు నమ్మితే దిగులు పడాల్సిన అవసరమే లేదు. దిగులనేది లేకుండా జీవిస్తావు. నీ సంతోషమైన ఆనంద చిరునవ్వు ముఖాన్ని నేను శాశ్వతం చేస్తాను తల్లి. నీపై నాపై నమ్మకం ఉంటే నువ్వు నన్ను నమ్మి ఈ మాటలు విను. ఈ శుభవార్త నీకు చేరుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.